Welcome to R K news. Wanaparthy జిల్లా కొత్తకోట మున్సిపాలిటీ కేంద్రంలో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూధన్ రెడ్డి సౌజన్యంతో నియోజకవర్గ పరిధిలోని కొత్తకోట, మదనపురం మండలాలకు సంబంధించి పదో తరగతి విద్యార్థులకు ఇంపాక్ట్ సంస్థకు చెందిన ఇంటర్నేషనల్ మోటివేటర్ గంప నాగేశ్వరరావు తదితర మోటివేటర్స్తో నిర్వహించిన మోటివేషనల్ క్లాసెస్ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ శాసనసభ్యులు జి మధుసూధన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జి మధుసూధన్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఏకాగ్రతతో చదువుకోవాలని, పదో తరగతిలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని కోరారు. పదో తరగతిలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేస్తామని పేర్కొన్నారు. విద్యార్థులు పరీక్షలు సమీపిస్తున్న సందర్భంగా ఎలాంటి ఒత్తిడికి గురికావద్దన్నారు.
వేదిక మీద ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. రెండు మండలాల్లో ఎంతమంది టెన్ బై టెన్ తెచ్చుకున్నా మన కొత్తకోట మండలం పడితే తీసుకోవడానికి ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీ, ఓకేనా? Right, okay, thank you sir, Chandrasekhar sir.
అయినటువంటి మన దేవరకద్ర శాసనసభ్యులు శ్రీ జి మధుసూధన్ రెడ్డి గారికి మూడు వేల మంది విద్యార్థులు ఎల్లప్పుడూ రుణపడి ఉంటారు. ఎందుకంటే ఇలాంటి అవకాశం మేము బడిపోయే రోజుల్లో మూడు నాలుగు కిలోమీటర్లు నడిచిపోయే వాళ్ళం. బడిపోయిన తర్వాత వాగులు వచ్చేది, ఆ వాగులలో ఏ విధంగా నడిచినామో, ఆ కష్టాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు అన్నగారు చదువుకున్నటువంటి బాల్యం నుండి తను పడ్డ కష్టాలు, తను చేరుకున్నటువంటి ఉన్నత శిఖరాలు, అది కూడా మీకు ఇన్స్పిరేషన్ అవుతుందని చెప్పి తన యొక్క సందేశాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని కోరుతున్నాను.
గౌరవనీయులైనటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి మా పాఠశాల ప్రభుత్వ పాఠశాల సార్ అంత నాటుకోళ్ళ తరఫున మా అందరి తరఫున ధన్యవాదాలు. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రముఖ వ్యక్తి అయినటువంటి గంప నాగేశ్వరరావు సార్ మనం పరిచయం చేసినందుకు ధన్యవాదాలు. అయితే ఎంత ప్రేరణ ఉన్నా ఇంతకుముందు అమర్నాథ్ నుంచి మండల స్థాయిలో ప్రభుత్వ పాఠశాలలో వచ్చేటువంటి ఫస్ట్ టెన్త్ క్లాస్లో ఫస్ట్ వచ్చేటువంటి పిల్లలకు సభాముఖంగా మీరు ఏదైనా ఒక బహుమానాన్ని ప్రకటిస్తే అది మా పిల్లలకు ఇంకా ప్రేరణగా ఉంటుంది సార్. మూడు వేల మంది పైగా పిల్లలు ఉన్నారు. మీ అమ్మగారి పేరు మీద కానీ నాన్నగారి పేరు మీద కానీ కొంత అమౌంట్ ఫిక్స్ చేసి ప్రతి సంవత్సరం ఇస్తూ అంటే పిల్లల్లో అది ఇంకా ప్రేరణ పెంచుతుంది. మా ఉపాధ్యాయుల్లో కూడా ఒక స్పోర్టివ్ పోటీ అనేది పెరుగుతుంది. మేము కూడా ఒక ప్రైజ్ అందుకోవాలనేటువంటి విధానం వస్తుంది. కాబట్టి దయచేసి పెద్దలు ఆ విధంగా ఆలోచించి మా పిల్లలు సార్, వీళ్ళు పేద పిల్లలు, వాళ్ళ అమ్మ నాన్నకి ఎవరు కూడా ఐదు వేలు మూడు పూటల లోపలికి పోనటువంటి వాళ్ళే మా స్కూల్కి వస్తున్నారు. కాబట్టి అలాంటి పిల్లలకు మీరు ఇచ్చేటువంటి చిన్న బహుమానం కూడా పెద్ద ప్రేరణ కలిగిస్తుంది. అట్లాంటి అనౌన్స్మెంట్ ఎవరైనా చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం సార్. తప్పకుండా చేస్తారని ఆ విధంగా మా పిల్లలకు గంప నాగేశ్వరరావు గారు ఈసారి వచ్చారు, ఒక సంవత్సరం ప్రేరణ కలిగించారు. కానీ మీరు ఇచ్చే ప్రతి సంవత్సరం వచ్చే ప్రైజు ప్రతి సంవత్సరం ప్రేరణ కలిగిస్తుంది, ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఉపయోగపడతారని ఆ ఉద్దేశం సార్. మా పిల్లల తరఫున ఈ చిన్న రిక్వెస్ట్ను మన్నించవలసిందిగా కోరుతా ఉన్నాం. మీ అమూల్యమైన ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థుల తరఫున, మా అందరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు సార్. నమస్కారం.
కావాలి, ఉద్యోగాలు సంపాదించాలి, ఐఏఎస్ పాస్ కావాలి, ఐఎఫ్ఎస్ పాస్ కావాలి, ఎమ్మెల్యే కావాలి, హెడ్ మాస్టర్ కావాలి. మన గంప సార్ చెప్పినట్టు సెవెన్ ఎయిట్ నైన్ సూత్రం ఫాలో చేయండి. నేను లైఫ్లో ఎప్పుడు వినలేదు, చాలా మంచిగా ఉంది సెవెన్ ఎయిట్ నైన్ సూత్రం, మర్చిపోలేని సూత్రం చెప్పింది సార్. Very very nice. అయితే నేను పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో విలేజ్ విడిచిపెట్టి అమెరికా వెళ్ళే అవకాశం వచ్చింది నాకు. అప్పుడు కొత్తగూడ మండలంలో ఆయన డాక్టర్ చదివిండు, డాక్టర్ పని పోయిండు. నేను పోయినప్పుడైతే నమ్మితే నమ్మరు, ఫస్ట్ టైం పోతుంటే ఎక్కడికో ఒక వీడు బోటెక్కి పోతున్నాడు, వీడు రాడు అని చెప్పి ఒక రెండు వేల మంది వస్తుండే ఎయిర్పోర్ట్కి, ఏమైపోతుంది ఇంకా వీడు మనల్ని కనపడడు చూడడు అన్నట్టు. సో అట్లాంటి టైం అది. ఎప్-, ఎప్పుడన్నా నేను అది, అది ఎందుకు చెప్తున్నా అంటే, ఎప్-, ఎప్పుడన్నా అవకాశం వచ్చినప్పుడు మన తల్లి తండ్రి ఆశీస్సులతో బ్లెస్సింగ్స్తో అవకాశం వదులుకోకుండా ధైర్యంగా ఒక ముందు స్టెప్ వేయండి, మళ్ళీ మళ్ళీ రాదు. ఒకవేళ ఆ స్టెప్ వేసినందుకు దాన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోండి, అవకాశాన్ని ఉపయోగించుకోండి. అక్కడికి పోయినాక కూడా అమ్మ నాన్నని మర్చిపోకుండా, మన గంప గారు చెప్పినట్టు మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్తారు, అమ్మ నాన్నని మర్చిపోకుండా మన ఊరిని మర్చిపోకుండా ఒక టచ్లో ఉండండి. కానీ పెద్ద పెద్ద ఎత్తులు ఎదగండి. ఒకవేళ మనము కాలేజ్ అయినాక ఏ ఉద్యోగం వచ్చినా కూడా, ఇప్పుడు మనం కొత్తగూడలో అక్కడిక్కడ పోతుంటే అందరూ వచ్చి అడుగుతారు ఉద్యోగం కావాలి అంటే, సార్ నేను ఈ పని చేయను, నా ఇంటి పక్కనే ఉండాలి, నా ఇంటికి నాలుగు అడుగులనే ఉండాలి, నేను పొద్దున పోయి సాయంత్రం రావాలి, అట్లాంటివి కాకుండా అవకాశం ఎక్కడొచ్చినా మన టైం మనం వస్తది, మన ఊరికి మనకు వాపసు వచ్చే ఛాన్స్ ఉంటది, మన సొంతూరిని మనం చూసుకునే అవకాశం ఉంటది. ఏది మర్చిపోకండి, మన స్కూల్ ఫ్రెండ్సే మన బెస్ట్ ఫ్రెండ్స్ అవుతారు. ఈ స్నేహాలు ఎప్పుడు మర్చిపోము, వాళ్ళతో టచ్లో ఉండండి.
వాళ్ళకు ఒక ధైర్యం కల్పించాలి అనే ఆలోచనతో ఈ ప్రేరణ తరగతుల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానికి వాస్తవంగా గంప నాగేశ్వరరావు గురించి మీకు అందరూ కూడా వినింటారు, ఇప్పుడు ప్రత్యక్షంగా చూసింటారు. మీకు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా అబౌట్ గం గంప నాగేశ్వరరావు అంటే మీరు చాలా విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అట్లా ఈరోజు మనం అడిగిన వెంబడే ఇక్కడికి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేను దేవరకద్ర నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఆసీనులైన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయురాలకు, అదేవిధంగా ముందున్న మా చిన్నారులకు అందరికీ కూడా, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మీరు ఇప్పటిదాకా నేను అంటే నేను వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయింది, హాఫ్ అన్ అవర్ కాకపోతే ఆయన ఎంజాయ్ చేస్తూ, అంటే మీరు ఎంజాయ్ చేస్తున్నా కూడా చెప్తున్న సబ్జెక్టును మీరు ఎంతవరకు గ్రహించారు, ఎంతమంది ఫాలో కావడానికి నిర్ణయం తీసుకున్నారనే దాని మీదనే ఈరోజు మనం నిర్వహిస్తున్న కార్యక్రమం ఆధారపడి ఉంటుంది. అంటే ఆయన నవ్వుకుంటూ చెప్తున్నది కూడా చాలా వాల్యుబుల్ పాయింట్స్ మీకు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు మైండ్లో ఇప్పుడు మీరు నేర్చుకున్నారు, ఇప్పుడు విన్నారు.
ఆ ఇన్న విషయాలు అన్నీ కూడా మీరు కంపల్సరీ రోజు మీరు ఎగ్జామ్స్ అయిపోయే లోపు, అంటే కంప్లీట్ అయ్యే లోపు కూడా డైలీ ఆ ఎగ్జామ్స్ బిఫోరే నెవర్ వేసుకోవాలి. గంపా గారు ఏం చెప్పిర్రు, ఇంకా ఇతర వక్తలు ఏం చెప్పిర్రు, అవన్నీ కూడా కొంచెం మైండ్లో పెట్టుకొని మీ గురువులు మీకు ఏ విధంగా బోధన చేసిర్రు అనే విషయాలు కూడా మైండ్లో పెట్టుకొని మీరు రేపు పొద్దున ఎగ్జామ్స్ పోవాల్సి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇప్పటిదాకా గంపా నాగేశ్వరరావు గారు చెప్పిన దాంట్లో మూడు విషయాలు ఉంటాయి. ఒకటి గోల్, అంటే మనకంటూ ఏం కావాలనేది ఒక గోల్ ఒకటి మనం నిర్ణయించుకోవాలి. టెన్త్ క్లాస్ అనేది ఇప్పటిదాకా అమర్ రెడ్డి చెప్పినట్టు this is the first step. ఈ ఫస్ట్ స్టెప్లో మీరు గొప్పగా సక్సెస్ అయితే మీ ఫ్యూచర్ కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. అంటే టెన్త్ క్లాస్లో మీరు మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలనే లక్ష్యం మేము పెట్టుకొని దాని తర్వాత నెక్స్ట్ ఏం అచీవ్ కావాలి, ఎందుకంటే టెన్త్ కంటే ముందు అచీవ్మెంట్ గురించి పెద్దగా ఆలోచన ఉండదు. కానీ ఇప్పుడు టెన్త్ క్లాస్ నుంచే మీ అచీవ్మెంట్ అనేది ఆలోచన, మీరు అంటే రేపు పొద్దున డాక్టర్ అయిదాం అనుకుంటున్నారా, ఇంజనీర్ అయిదాం అనుకుంటున్నారా అన్నది రేపు టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత మీరు తీసుకునే సబ్జెక్టుల మీద ఆధారపడి ఉంటుంది. ఇంటర్మీడియట్లో మీరు ఎంపీసీ తీసుకుంటే ఇంజనీర్ అవుతారు, బైపీసీ తీసుకుంటే డాక్టర్ అవుతారు. అదేవిధంగా ఆర్ట్స్ ఏదైనా తీసుకుంటే ఇంకా వేరే ఏదన్నా సివిల్స్, అంటే డాక్టర్ ఎంపీసీ తీసుకున్నా బైపీసీ తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా మీరు సివిల్స్ ప్రిపేర్ కావచ్చు. సివిల్స్ కూడా ఐఏఎస్ అనేది, ఐఏఎస్ అంటే ఎందు అనే లెక్కల అదొక భూతం, అదొక పెద్ద అద్భుతం అనే లెక్కల చాలా మంది భయపడేవాళ్ళు. కానీ ఇప్పుడు అవసరం ఇప్పుడు ఆ భయ భయం అనేది మన దరికి చేరనీయకుండా ఏదైనా మనం సాధిస్తామనే లక్ష్యంతోనే మనం ముందుకు వెళ్ళాలి. పట్నంలో చదివేటోళ్ళే, హైదరాబాద్లో అక్కడక్కడ పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్లో చదివేటోళ్ళే అవన్నీ కూడా అచీవ్ చేస్తారు. మనం అచీవ్ చేయలేమేమో అనే అపోహలు అట్లాంటివి మన మనసులో ఉండొద్దు. మనము కొత్త కోటలో చదువుకున్నా, మా విలేజ్ దమక్నాపూర్లో చదువుకున్నా, వడ్డేమాన్లో చదువుకున్నా, చిన్న చింతకూడలో చదువుకున్నా, ఏడ చదువుకున్నా ఖచ్చితంగా మేము కూడా పెద్ద పెద్ద పద అంటే పెద్ద పెద్ద గోల్స్ రీచ్ అవుతాం. మనకంటూ ఒక అచీవ్ అంటే ఒక గోల్ అనేది మన మైండ్లో ఉండాలి. ఈ టెన్త్ క్లాస్ తర్వాతనే మీరు ఇప్పుడు tenth class exams first first of all మీ ముందున్న గోల్ ఏంది, టెన్త్ క్లాస్లో ఖచ్చితంగా నేను టెన్కు టెన్ బై టెన్ తెచ్చుకునే తెచ్చుకోవాలనే దాంతోనే చదవాలి తప్ప ఏమైతుంది నేను ఒక పాస్ అయితే చాలు తర్వాత చూద్దాంలే అనే ఆలోచన మైండ్లోకి రానియొద్దు. ఖచ్చితంగా టెన్ బై టెన్ వస్తాయి నాకు అనే కాన్ఫిడెన్స్తోనే కాన్ఫిడెన్స్గా మరి ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్తోన కాన్ఫిడెంట్గా ఉండాలి. ఎప్పుడు కూడా నెగటివ్ ఆలోచనలు మైండ్లోకి రానియద్దు, నెగటివ్ థింకింగ్ ఉండొద్దు. అరే ఆయన బాగా చదువుతున్నాడు, నేను బాగా చదువుతలే.
Audio Jungle.